థర్టీ సిక్స్ క్లాస్ రూమ్స్ థర్టీ సిక్స్ క్లాస్ రూమ్స్ మూడు ఫ్లోర్ సార్ ఈ తల్లితండ్రులు తండ్రి నమస్కారం టీచర్ మీటింగ్ జరుగుతున్నాయి సార్ జరుగుతున్నాయి లోకల్ క్లాస్ లో విద్యార్థులు వాళ్ళ తల్లిదండ్రులు ఉంటారు సార్ ఒక్కొక్క వాళ్ళ తల్లిదండ్రులు వచ్చి ఉపాధ్యాయులతో మాట్లాడతారు ఇది మొత్తం ఏరియా ఇది ఫైవ్ ఏకర్స్ మున్సిపల్ ప్రాపర్టీ సార్ మున్సిపల్ కళ్యాణ మండపం నారా చంద్రబాబు నాయుడు కళ్యాణ మండపం

and the school education will not exist. By phone, is complete flight is... Uh, you know, uh, voting. But there voting. You will like the...

మొత్తం ఇప్పుడు వి వాంట్ ఫినిష్ ఇట్ ఆఫ్ ద నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ కి రెడీ తీసుకొస్తాం సార్ సేమ్ ప్రాబ్లమ్ ఆర్ హావింగ్ విత్ ఆల్ ద అన్ఫినిష్ కి చాలా ఉన్నాయి సార్ రాష్ట్రం అంతా సో ఆస్ అ ప్రయారిటీ వి సెడ్ విల్ టేక్ అప్ ఆల్ ద అన్ఫినిష్ వర్క్స్ ఎన్ని ఉన్నాయి మొత్తం అన్ఫినిష్ వర్క్స్ కనీసం ఒక 1000 కోర్స్ వర్క్ ఉంది సార్ ఆల్ ఇన్ ద స్టేట్ అదే కొత్తం అవుట్ సార్ మీరు స్కూల్ ఎడ్యుకేషన్ లో వాట్ ఆర్ ఆల్ ద ఆర్గనైజేషన్స్ యు ఆర్ హావింగ్ సర్ ఇండియన్ ఆర్గనైజేషన్స్ ఎన్ని ఉన్నాయి ఆర్గనైజేషన్స్ మీ దగ్గర ఏమేమి సార్ మనకి అంటే స్కూల్ అంటే అది ఓకే నాకు ఎడ్యుకేషన్ తెలుసు ఈ కార్యక్రమానికి ఎస్పిడి ఉంది ఈ నాటి ఇంజనీరింగ్ సార్ అది కంప్లీట్ గా ఉంది పోయింది ఇన్ఫ్రా ఒక వింగ్ ఉంది సార్ స్కూల్ ఇన్ఫ్రా ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద ఏంటి దాని మీద ఏమేమి ఉంది ఇప్పుడు అది ఓన్లీ కమిషనర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఒక వర్టికల్ క్రియేట్ చేశారు సార్ దాంట్లో ఇంజనీర్స్ పెట్టి న్యూ క్రియేట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కార్పొరేషన్ క్రియేట్ చేసి ఈ వెయ్యి కోట్లు రెండు వేల కోట్లు నాలుగు ఐదు వేల కోట్లు బారో చేసి మొత్తం కంప్లీట్ చేసేస్తాం గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇచ్చే డబ్బులు ఈ డబ్బులు కూడా తీసేసుకుని మొత్తం కంప్లీట్ చేసేస్తాం త్రీ ఇయర్స్ టార్గెట్ తీసుకుందాం సార్ సార్ ఇప్పుడు స్కూల్స్ అన్ని క్రియేటెడ్ స్టార్ ర్యాంకింగ్ సార్ బేస్డ్ ఆన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అండ్ పక్కన లెర్నింగ్ అవుట్కమ్స్ రెండు చేసి సార్ సో దాన్ని బట్టి ఎక్కడైతే వన్ స్టార్ టూ స్టార్స్ ఉన్నాయో అక్కడ ఫోకస్ ముందలు పెట్టి ఈ సంవత్సరం అంతా అప్గ్రేడ్ చేసి మీరు ఏం చేయాలంటే ఒక లెవెల్ వరకు తీసుకెళ్ళి ఆ కార్పొరేషన్ ద్వారా ఎంత అవసరం అయితే బారో చేసి అల్యూమినా స్ట్రెంగ్ చేసి వాళ్ళు కూడా లవ్ బ్యాక్ చేసి ఆ డబ్బులు ఆ స్కూల్ కార్పస్ కింద పెట్టి కంటిన్యూగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ సాఫ్ట్ స్కిల్స్ కి ఉపయోగించుకుంటూ వెళ్తా ఉంటాం ఎవరీ స్కూల్ విల్ హావ్ ఏ కార్పస్ స్టార్ ప్యాకేజ్ ఆఫ్ వర్క్స్ కూడా చేస్తే అది ఓపెన్ చాలా మంది కంపల్సరీ పెట్టాలి అల్యూమినా ఆర్గనైజేషన్ పెట్టేసి కంపల్సరీగా ఇన్వైట్ చేసి ఆ ప్రైడ్ కింద ప్రమోట్ చేస్తూ యూ విల్ మొబిలైజ్ రిసోర్సెస్ ఇవన్నీ కూడా కంప్లీట్ చేసి మీకు అసెట్స్ ఉన్నాయి ల్యాండ్ ఈజ్ ఎ బిగ్ అసెట్ పిల్లలు ఈజ్ అ బిగ్ అసెట్ పేరెంట్స్ ఈజ్ అ బిగ్ అసెట్ ఫర్ యూ ఆ మోటివేషన్ పోయింది ఓవర్ అ పీరియడ్ ఆఫ్ టైం వీళ్ళందరినీ మనం ఒక స్ట్రక్చర్ కింద తీసుకొస్తే ఇప్పుడు రెండు వెయ్యి కోట్లు అవుతుంది స్టార్ట్ ది వర్క్ క్రియేటివ్ కార్పొరేషన్ గవర్నమెంట్ ఇస్తే ఇస్తాం లేకుంటే తీసుకొస్తాం అవి రెండు తీసుకొచ్చి దానికి బైబిలిటీ గ్యాప్ దీంట్లో కూడా ఇస్తాం నాలుగు ఐదేళ్ళు వరల్డ్ క్లాస్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అండ్ టీచర్స్ పిల్లలను కూడా పర్ఫెక్ట్ గా తీసుకొస్తాం దాని మీద మీరు కన్సన్ట్రేట్ చెప్తారు ఒక మీటింగ్ తీసుకోండి నేను ఏమి వాళ్ళు ఇచ్చేస్తాం లాజికల్ గా తీసుకెళ్ళి